Welcome to MG9 news. Tungabhadra నదిపై కొట్టుకుపోయిన 19వ గేటు భారీ మొత్తంలో దిగువకు నీటి విడుదల. ఎగువ ప్రాంతమైన కర్ణాటక రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అధిక వర్షాల ప్రభావంతో తుంగభద్ర నదికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో నీటి ప్రవాహం తట్టుకోలేక నదిపై నిర్మించిన ఆనకట్ట యొక్క 19వ గేటు వరద నీటిలో కొట్టుకుపోయింది. 105.788 టీఎంసీల నీటి సామర్థ్యం గల తుంగభద్ర డ్యాం నిండు కుండలా మారడంతో నీటి ప్రవాహం తట్టుకోలేక 19వ గేటు కొట్టుకొని పోయిందని అధికారులు ఇప్పటికే తేల్చి చెప్పారు. అయితే వేరే గేట్లకు కూడా విరిగిపోయే అవకాశం ఉందని భావించిన అధికారులు భారీ మొత్తంలో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. 19వ గేట్ రిపేర్ చేయాలంటే నదిలో నీటి సామర్థ్యం తగ్గించవలసి పరిస్థితి ఏర్పడింది. దీంతో చేసేదేమీ లేక అధికారులు డ్యాం అన్ని గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అనగా 60 టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేసే ఆలోచనలో అధికారులు ఉన్నారు. దీంతో కర్నూలు జిల్లా కోసిగి మండలం, కౌతాలం మండలాల మీదుగా తుంగభద్ర నది ప్రవహించే గ్రామాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మంత్రాలయ నియోజకవర్గం ప్రజాప్రతినిధులు ఇప్పటికే నదీ తీర ప్రాంతాలను పరిశీలించి వారి వారి కార్యకర్తల ద్వారా ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని పిలుపునిచ్చారు. ఇటు నియోజకవర్గ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, టీడీపీ జిల్లా ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి, టీడీపీ మంత్రాలయ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డిలు నియోజకవర్గంలోని నదీ తీర ప్రాంతాలను పరిశీలించి ప్రజలను అప్రమత్తం చేసి సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. తుంగభద్ర డ్యాం నుండి 8 గంటల్లో 1.5 టీఎంసీల నీరు దిగువకు వచ్చిందని, వచ్చిన నీరు సుంకేశ్లకు చేరుతుందని, అక్కడి నుండి శ్రీశైలం డ్యాంకు చేరుకుంటుందని అధికారులు తెలిపారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.